అందరికి జై భీమ్. నేను Gangadhar, Bahujan Samaj Party district incharge. మొన్న 17వ తారీఖు రోజు పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి గారు అని సంబోధిస్తాం మేము, మాకు సంస్కారం ఉన్నది. అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారి పేరును ప్రస్తావిస్తూ అంబేద్కర్ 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 అని వ్యంగ్యంగా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. అమిత్ షా గారు, మీరు ఈ మాటలను వెంబడే వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి అని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు ఆ మహనీయుడు, ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి, ప్రపంచ దేశాలే ఆయన జ్ఞానాన్ని గుర్తించి ఆయనకి విగ్రహాలను పెట్టి ఆయనను ప్రపంచ దేశాలే ఆయన జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలను పెట్టి పిల్లలకు చదివిస్తుంటే మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని హేళన చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం అనేది తగదు. ఇది మీరు ఎంబడే వెనక్కి తీసుకొని పార్లమెంట్ ఎక్కడైతే మీరు వ్యంగ్యంగా అవహేళన చేసిండ్రో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, అక్కడే మీరు తప్పైందని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. అమిత్ షా గారు, మీరు రెండోసారి కేంద్ర హోంమంత్రిగా పదవి చేయబట్టి మీరు మొదటి నుంచి కూడా మిమ్మల్ని ఈ దేశ బహుజనులు గమనిస్తున్నారు. ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు మీరు వ్యతిరేకం, ముస్లింల హక్కులను కాలరాయాలని చూస్తారు. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలంటే మీకు గిట్టదు, బీసీల రిజర్వేషన్లను వ్యతిరేకిస్తారు. ఎస్సీలంటే పడదు, ఎస్సీల రిజర్వేషన్లను వ్యతిరేకిస్తారు. అలాగే ఎస్టీలంటే కూడా మీకు చిన్న చూపు, ఎస్టీల రిజర్వేషన్స్ ను వ్యతిరేకిస్తారు. అంటే ఈ దేశ మూలవాసులందరూ కూడా మీకు అందరినీ కూడా మీరు వ్యతిరేకిస్తూ ఎప్పటికప్పుడు అవమానపరుస్తున్నారు. అసలు మీ ఉద్దేశం ఏంటి? భారత రాజ్యాంగాన్ని మార్చాలని మీ ఎమ్మెల్యేలు కొందరు భారత రాజ్యాంగ ప్రతులను కాల్చివేయడం జరిగింది. అలాగే 2015లో మండల్ కమిషన్ సిఫారసుల మేరకు అప్పుడున్నటువంటి భారత ప్రధాని మన విపి సింగ్ గారు మండల్ కమిషన్ సిఫారసులను వెంటనే అమలు చేయాలి అని ఒక ప్రకటన చేస్తే మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి ఏం చేసిండ్రు? బీహార్ లో కమండల్ యాత్ర పేరుతోన ఈ దేశ మూలవాసులు, ఈ దేశ బహుజనులు, ఓబీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మీరు ఒక ర్యాలీ తీయడం జరిగింది. అంటే మీరు ప్రత్యక్షంగా ఈ దేశ బహుజనులకు, ఓబీసీలందరికీ కూడా నేను విన్నవించుతున్నది ఏంటంటే బీజేపీ గాని, ఈ ఆర్ఎస్ఎస్ గాని, బీజేపీలో ఉన్నటువంటి మొన్న మాట్లాడిన అమిత్ షా లాంటి మనువాదులు గాని, ఈ దేశ బహుజనులందరూ కూడా వీళ్ళు ప్రత్యక్షంగా వీళ్ళు వ్యతిరేకం అన్న సంగతి తేట తెల్లమైపోయింది. అలాగే భారత రాజ్యాంగాన్ని మార్చాలని మీ బీజేపీ ఎమ్మెల్యేలు భారత రాజ్యాంగ ప్రతులను కాల్చిండ్రు. అలాగే ఎస్సీ, ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమని మాకు తేలిపోయింది. ఎప్పటికప్పుడు మా బహుజన బిడ్డలను మీరు దేవుళ్ళ పేరుతోన, మతం పేరుతోన రెచ్చగొడుతూ ఓట్లేయించుకొని గద్దెనెక్కి ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడతారా మీరు? ఒక హోంమంత్రి హోదాలో ఉన్నటువంటి మీరు ఈ వ్యంగ్యంగా, హేళనగా మాట్లాడడం మీకు తగునా? ఇది ముమ్మాటికి మీరు చేసిన పెద్ద, పార్లమెంటు సాక్షిగా చేసినటువంటి పెద్ద తప్పు. దీనికి మీరు పార్లమెంటు సాక్షిగానే మీరు క్షమాపణ చెప్పాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చెప్తేనే మాకు హిందూ దేవతలు, హిందూ మతాలు మాకు గుర్తుకొస్తాయా? ఈ దేశంలో మేము పుట్టలేదా? ఈ దేశ మూలవాసులం కాదా? మళ్ళీ మళ్ళీ మాటకు మీరు హిందూ దేవుళ్ళ పేరు మీద, అలాగే మతాల పేరు మీద మీరు ఎంతకాలం రెచ్చగొట్టి మీరు అధికారంలోకి వస్తారు? ఈ చిల్లర మాటలు, ఈ చిల్లర చేష్టాలు, ఈ చిల్లర ప్రవర్తన మీరు మార్చుకోవాలని మీకు హెచ్చరిస్తున్నాం. Thank you.